2024వ సంవత్సరంలో పోలిపాడ్యమిని మనం ఏ రోజు జరుపుకోవాలి? డిసెంబర్ 1వ తేదీనా లేకపోతే 2వ తేదీనా? అదేవిధంగా ఈ పోలిపాడ్యమి రోజున ఎన్ని ఒత్తులను మనం నీళ్లలో వదలాలి? ఈ పోలిపాడ్యమి రోజుతో kartikamasam పూర్తయిపోతుంది కాబట్టి ఈ రోజున మాంసాహారం భుజించవచ్చునా? ఇటువంటి సందేహాలను గురించి మరియు పాడ్యమి రోజు పూజా విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. 2024వ సంవత్సరంలో kartikamasam పూర్తయిన తర్వాత మరుసటి రోజున జరుపుకునేదే పోలిపాడ్యమి.
అమావాస్య
ఈ పోలిపాడ్యమి రోజున వేకువజామునే అనగా సూర్యోదయానికన్నా ముందే, అనగా ఆకాశంలో నక్షత్రాలు ఉన్నప్పుడే నీటిలో దీపాలను వదలాల్సి ఉంటుంది. నదీ స్నానాన్ని ఆచరించి ఆ తర్వాతనే నీటిలో దీపాలను వదులుతారు. అలా కుదరని పక్షంలో ఇంటి వద్దనే స్నానం ఆచరించి నది దగ్గరకు వెళ్ళి నీటిలో దీపాలను వదులుతారు. అదే కుదరని పక్షంలో ఇంట్లోనే స్నానం ఆచరించి తులసమ్మ దగ్గర ఒక పెద్ద టబ్లో కానీ బేసిన్లో కానీ నిండా నీళ్లు పోసుకుని, ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే చాలా వరకు కూడా ప్లాస్టిక్, స్టీలు లాంటి సామాన్లను అవాయిడ్ చేసి ఇత్తడి పాత్రలో నీళ్లు పోసి అందులో దీపాలను వదిలేటందుకు ప్రయత్నించండి. ఇత్తడి, రాగి ఏదైనా పర్వాలేదు. తులసి కోట ముందు ఆవు పేడతో అలికి, ఒకవేళ ఆవు పేడ అందుబాటులో లేకపోతే ఆవు పిడకను కొంచెం నీళ్ళల్లో వేసి కాసేపు నానబెడితే అది మెత్తగా అవుతుంది. అదే నీళ్ళలో ఆ మెత్తబడిన పిడక ముక్కను మెదిపితే అది నీళ్ళలో బాగా కలిసిపోతుంది. ఆ నీళ్లను తులసికోట ముందు చిలకరించుకుని శుద్ధి చేసుకుని అక్కడ బియ్యం పిండితోటి ముగ్గును పెట్టుకోవాలి. పద్మము ముగ్గు వేసుకుని శంఖము, చక్రము, స్వస్తిక్ గుర్తు మరియు కృష్ణ పాదాలు ముగ్గులుగా వేసుకోవాలి. తులసమ్మకు యథాశక్తిగా పూజ చేసుకోవాలి. తులసి అష్టోత్తరాన్ని చదువుకుంటూ పూజ చేసుకోవాలి. మరియు విష్ణుమూర్తి అష్టోత్తరం అనగా కార్తీక దామోదరుని అష్టోత్తరం చదువుకుంటూ తులసికోట ముందు దీపాలను అమర్చుకోవాలి.
తులసమ్మ మొదట్లో కాసిని నీళ్లు పోసి
గంధము, పసుపు మరియు కుంకుమలతోటి తులసమ్మకు 5 బొట్లను పెట్టి అగరబత్తులు వెలిగించి
ఏకహారతిని కూడా వెలిగించి
మీ యథాశక్తి నైవేద్యం ఏది పెట్టాలనుకుంటే అది పెట్టి మంగళహారతిని ఇవ్వాలి.
తరువాత
కర్పూర నీరాజనం ఇస్తే చాలు. ఇక్కడతో తులసమ్మకు చేసే పూజ పూర్తయినట్టే. ఈ కార్తీక మాసం అంతా చేసిన దీపారాధన తాలూకా పుణ్యఫలితం రావడం కోసం
31 ఒత్తులను వెలిగించాలి.
ఇంకొక 2 వత్తులు అనగా మనం కార్తీక మాసం నెల రోజులకు సరిపడా 30 వత్తులు మరియు ఆ రోజు దీపారాధన చేసుకునేటందుకు మనం వాడే 2 వత్తులు కలిపి 33 వత్తులను వెలిగించుకుని అరటి డొప్పలో కానీ లేదా కొబ్బరి చిప్పలో కానీ వేసి దీపాలను నీటిలో వదిలిపెట్టాలి. ఈ 33 వత్తులను ఒకటే అరటి డొప్పలోనూ వెలిగించుకోవచ్చు, లేదా 3 దీపాలను కానీ 5 దీపాలను కానీ లేదా ఒక్కొక్క దీపాన్ని ఒక్కొక్క డొప్పలో కానీ వేసి నీటిలో వదులుకోవచ్చు. ఈ అరటి డొప్పలో కానీ కొబ్బరి చిప్పలో కానీ దీపాలు పెట్టినప్పుడు వాటితో పాటు ఒక పువ్వు, కొంచెం అక్షింతలు వేసుకుని దీపాలను నీటిలో వదలాలి. ఇక్కడ మనం పోలిపాడ్యమి కథను కూడా చదువుకోవాలి కాబట్టి ఆ కథను గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఒక చాకలావిడకు సంబంధించిన కథ.
కార్తీక మాసముని అన్ని వర్గాల వారు, అన్ని వర్ణాల వారు చేసుకోతగినదని చెప్పేటందుకై ఇది ఒక ఉదాహరణ అని పెద్దలు చెప్తుంటారు. అయితే ఒక కుటుంబంలో ఒక చాకలావిడకి ఒక నలుగురు కోడళ్ళు. ఆ నలుగురు కోడళ్లలో ఆఖరి కోడలంటే అత్తగారికి ఏమాత్రమూ కిట్టేది కాదు. తను పూజ చేయటం, తను పుణ్యం సంపాదించుకోవటం ఆవిడికి ఎంతమాత్రం ఇష్టం లేదు. ఈ కారణంగా మిగిలిన ముగ్గురు కోడళ్లతో కలిసి ఆవిడ నదీ స్నానానికై వెళ్ళి అట్నుంచే మందిరానికి వెళ్ళి పూజలు చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేది. అయితే వెళ్లే ముందు ఇంట్లో సైతం చిన్న కోడలు దీపారాధన చేసుకోవటానికి వీలు లేకుండా, తనకు ఏవీ అందుబాటులో లేకుండా ఉండేలాగా చూసుకుని ఆ తర్వాత ఆవిడ మందిరానికి మిగిలిన కోడలతో కలిసి వెళ్ళిపోయేది. అయితే చిన్న కోడలకు మాత్రం దేవుడి మీద ఉన్న శ్రద్ధ వలన మనసు చంపుకోలేక, అదేవిధంగా అత్తగారి పట్ల ఉన్న భయం చేత ఆవిడికి ఏమీ చెప్పలేక, అలాగని భగవంతుని మీద ఉన్న భక్తిని చంపుకోలేక మనసులోనే దేవుడిని ధ్యానం చేస్తూ ఇంట్లోనే ఉన్న నూతి నీటితో స్నానం చేస్తూ ఆ నీటిని నది నీటిగా భావించి స్నానమాచరిస్తూ ఇంటి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి నేల మీద పడినటువంటి పత్తికాయలను ఏరుకుని అందులో నుంచి పత్తి తీసి ఇంట్లో మజ్జిగ చిలకగా కవ్వానికి అంటుకుని ఉన్న వెన్నని, వెన్న తాలూకా జిడ్డుని దూదికి అంటించి దానిని ఒత్తుగా తయారు చేసి దానితో దీపం వెలిగించి అత్తగారి కంటపడకుండా ఉండేటందుకై ఒక వెదురు బుట్టను ఆ దీపం పైన బోర్లించి ఆ విధంగా పూజ చేసుకునేది. ఈ 30 రోజులు కూడా ఇంతే శ్రద్ధగా ఈవిడ కార్తీక మాసం అంతా కూడా పూజ చేసుకుంటూ వచ్చింది. అయితే ఈ 30 రోజులు పూర్తయిన తర్వాత అనుకోకుండా ఒకరోజు దేవతాలోకము నుండి ఒక విమానము వచ్చి ఈ చివరి కోడలిని స్వర్గానికి తీసుకువెళ్ళిపోతుంది. ఈ కోడలి పేరే పోలమ్మ. అందుకే ఈ రోజుని పోలి స్వర్గానికి వెళ్ళిన రోజు అని, ఈ రోజుని పోలి స్వర్గం అని కూడా అంటారు. పాడ్యమి రోజున జరిగినది కాబట్టి పోలి పాడ్యమి రోజుగా కూడా ఈ రోజు పిలువబడుతుంది. ఇలా ఆవిడని స్వర్గానికి తీసుకుని వెళుతున్నప్పుడు అప్పుడే మందిరం నుంచి తిరిగి వస్తున్న అత్తగారు, మిగిలిన ముగ్గురు కోడళ్ళు, ఈవిడ ఏ పూజలు చేయలేదు కదా, మరి ఈవిడని ఎందుకు తీసుకువెళుతున్నారు? ఈ నెల రోజులు పూజ చేసింది మేము కదా, మమ్మల్ని కదా మీరు తీసుకెళ్ళాలి, అటువంటిది మమ్మల్ని వదిలేసి ఆవిడని ఎందుకు తీసుకువెళుతున్నారు అని అడిగితే అప్పుడు వారు, మీరు భక్తితో పూజలు చేయలేదు, డాంబికంతో పూజలు చేశారు. అదేవిధంగా ఇతరులకు పూజ చేసే అవకాశాన్ని మీరు ఇవ్వలేదు, వేరొకరికి పుణ్యం దక్కకూడదు అని పూజ చేసే వీలు లేకుండా చేశారు. కాబట్టి మీకు ఎవ్వరికీ ఈ పుణ్యం రాలేదు. ఈవిడ కేవలం భక్తి మాత్రమే ప్రధానంగా పూజ చేసింది కనుక ఈవిడనే మేము స్వర్గానికి తీసుకువెళుతున్నాం అని చెప్పి ఆ పోలమ్మను స్వర్గానికి తీసుకువెళ్ళిపోతారు. డిసెంబర్ 1వ తేదీ ఆదివారం ఉదయం 11:03 నుండి మొదలుకొని డిసెంబర్ 2వ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా పాడ్యమి తిథి ఉంది కాబట్టి డిసెంబర్ 2వ తేదీ సోమవారం నాడు మనం పోలిపాడ్యమి రోజును జరుపుకోవాలి. ఏ సమయంలో వదలాలి అంటే సోమవారం నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుంచి మొదలుకొని ఉదయం 6 గంటల 20 నిమిషాల లోపు ఎప్పుడైనా మనం నదిలో దీపాలను వదలచ్చు, అనగా నీటిలో దీపాలను విడిచిపెట్టచ్చు. ఇక ఈరోజు మాంసాహారం తినవచ్చా అంటే తినకూడదు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే పూజ చేసే ముందు కాళ్లకు పసుపు రాసుకుని నుదుటున కుంకుమ పట్టు తప్పనిసరిగా పెట్టుకున్న తర్వాతే పూజా కార్యక్రమాన్ని నిర్వహించండి. పాడ్యమి ముందు రోజున పోలి పాడ్యమి గురించిన కథను వివరంగా ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ప్రతిరోజు కార్తీక పురాణాన్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కార్తీక పురాణం వినాలి అనుకునేవారు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే గనక ఒక లైక్ చేయండి. సర్వం శివార్పణం.